హైదరాబాద్ రవీంద్ర భారతిలో బీసీల సమర భేరీ మీటింగులో 75 కోట్ల బీసీ ప్రజానికానికి బడ్జెట్ 2000 కోట్లు నా 75 కోట్లు బీసీ ప్రజానికానికి ఒక్క మంత్రి శాఖ లేదు. కేంద్ర ప్రభుత్వం జనగణనలో కులాలు చేపట్టిందా? చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్ కై పోరాడిందా? కేంద్ర ప్రభుత్వం బీసీ వ్యతిరేకత వైఖరిని మార్చుకోవాలి. బీసీలకు న్యాయం జరిగేంత వరకు పోరాడుతాం. బీసీలంతా ఏకమైతే జై బీసీ జై జై బీసీ అని నినాదాలతో పెద్ద ఎత్తున మీటింగ్ జరిగింది. ముఖ్య అతిథులుగా పాల్గొన్న నాయకులు ఆర్ కృష్ణయ్య, బీసీ జాతీయ అధ్యక్షులు హనుమంతరావు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు MLC Kodandaram, Satyanarayana Goud, high court advocate Cheemala Jagadish Yadav, Chilukala Srinivas Yadav, Mettu Veeresham, Gorigel Mallesham Yadav, BC సంఘాల సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
8 లక్షల ఏది యాన్యువల్ ఇన్కమ్ ఉంటే వాళ్ళ కొడుకు లేదు, సెక్షన్ ఆఫీసర్ ఉంటే బిడ్డ లేదు, దాంట్లో కూడా మార్పు రావాలి. ఇది కేవలం ఇది ఒక మంచి సమయంలో మన నాయకులందరూ చాలా మందిని తయారు చేశారు. ఎంత చూసినా చేతులు లేవకంటే ఎంతమంది ముందుకు వచ్చి చూసినాము. ఎందుకంటే ఇవాళ టీవీలు వచ్చినాయి, ఫోటోగ్రాఫ్లు వచ్చినాయి, ప్రతి ఒక్కరు మేము రాజకీయాలు చేస్తాము, మేము మీటింగ్లు పెట్టేది దూరం ఉండేది, ఎప్పుడు పిలుస్తాడు ఎప్పుడు పిలుస్తాడు. ఇప్పుడేం లేదు, స్టేజ్ ఉండగానే మాకంటే ఎక్కువ మా నాయకులు ఎక్కుంటారు. ఎందుకంటే టీవీలు వచ్చినాయి లేదా, వచ్చినాయి లేదా. మళ్ళీ కొందరు ఒక చేయి కలిపి ఆడ రెడీ పెట్టుకుంటారు, ఒక ఫోటోగ్రాఫర్ ఇట్లా కొడితే వెళ్ళిపోతుంది. ఏదైనా అంటే రాజకీయ చైతన్యం వచ్చింది. దీనికి నేను వ్యతిరేక.
సమానంగా ఎదగాలి, సమానంగా అవకాశాలను అందిపుచ్చుకోవాలి. అవన్నీ జరగాలంటే భాగస్వామ్యం దొరకాలి. రాజకీయాల్లో భాగస్వామ్యం చాలా కీలకం. ఆ భాగస్వామ్యాన్ని సంపాదించుకోవాలంటే అందరికీ కూడా భారతదేశంలో ఉన్న అసమానతల వల్ల సామాజిక ఆర్థిక అసమానతలు కలిసి సాగుతున్నాయి. దానివల్ల చాలా మందికి భాగస్వామ్యం దొరకట్లేదు. అందులో బీసీలు ఒక ప్రధానమైన వర్గం. ఈ వర్గానికి కూడా తగిన భాగస్వామ్యం దొరకాలి. వనరుల్లో వాటా దక్కాలి, పాలనలో భాగస్వామ్యం దొరకాలి. దీన్ని మనం సాధించుకోవటానికి కులగణన విజయవంతం చేయటం ఒక్కటే చాలదు, మన వాటాను పెంచుకోవటానికి సంఘటితంగా పోరాటం కూడా చేయాలి. ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో జరిగే ఈ పోరాటానికి నేను ఈ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, ఇది సాధించటానికి మా వంతు తోడ్పాటు ఉంటుందని హామీ ఇస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలతో సెలవు.
అందుకే ఈరోజు ఈ పోరాటం సాగబట్టి 20 ఏళ్ళు అవుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రాజకీయ పార్టీలు కానీ దిగిరావడం లేదు. అందుకే ఈరోజు ఆలోచిస్తున్నాం, రాత్రి భవన్ మేధావులతోటి నాయకులతోటి అందరితోటి ఆలోచిస్తున్నాం, ఉద్యమ పంతాను మార్చవలసిన అవసరం ఉంది.
మనకు గతంలో నేను హాస్టల్ పెట్టాలి, గురుకులాలు పెట్టాలి అన్నప్పుడు ప్రభుత్వం తీరాలి, 5 హాస్టలు 10 హాస్టలు ఇచ్చేది. 1974లో చాలా తక్కువ ఉండే హాస్టల్. అయితే మా ప్రభుత్వాలు ఉండేవి. 78లో 2000 మందిని తీసుకొని ఉద్యమ పంతం మార్చిన ధర్నాలు కానీ కాదు, అసెంబ్లీ మీద అటాక్ అని చెప్పి అప్పుడు ప్రభుత్వం దిగొచ్చి 500 సంవత్సరానికి 1000 హాస్టల్ల చొప్పున ఈరోజు దేశంలో ఎక్కడ లేని విధంగా 6000 హాస్టళ్ళు, 1500 గురుకులాలలో 14 లక్షల మంది మన తమ్ముళ్ళు చదువుకుంటున్నారు ఫ్రీగా. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్కు పోరాటం చేశాం. ఫీజు రియంబర్స్మెంట్ పోరాటం చేస్తే ఫీజు రియంబర్స్మెంట్ కూర్చో. కేంద్ర బడ్జెట్ ఎక్కడ పోతుంది, రాష్ట్ర బడ్జెట్ ఎక్కడ పోతుంది? మామూలు ఉన్నారు కోట్ల వందల కోట్ల వెళ్ళిపోయారు. మేమందరం ఇంకా గొర్రెకాడ, ఎడ్ల కాడ, బర్రె కాడ, వ్యవసాయం కూలీల కాడ మేము అందరం బతుకులవుతున్నాయి. 76 ఏళ్ళ తర్వాత కూడా ఇంకా మనం అనుకున్నంత స్థాయికి, మనం ఎక్స్పెక్టెడ్ స్థాయికి బీసీలు ఎదగలేకపోయారు. అందుకే ప్రపంచంలో ఒకసారి చూడండి, దోపిడీ, పీడన, వివక్షత లేదా అసమానతలు తొలగిపోయి పేదరికం నిర్మూలించడానికి అనేక విప్లవాలు వచ్చాయి. చైనాలో విప్లవం వచ్చింది, రష్యాలో విప్లవం వచ్చింది, ఇంకా ఫ్రెంచ్లో విప్లవం వచ్చింది. విప్లవాలు లేకుండా నాయకుల కోసమే కాదు, పార్టీల కోసమే కాదు, పదవుల కోసమే కాదు, నా ప్రజలు చదువుకోవాలి, నా ప్రజలు ఉద్యోగాలు చేయాలి, నా ప్రజల కులగౌరవం పెరగాలి, నా ప్రజలందరూ తలెత్తుకుని సగర్వంగా తిరగాలని ఒక ఎజెండాతో ఉద్యమం చేశాం. సక్సెస్ అయినా దేశంలో, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో బీసీ భావం, బీసీ వాదం గ్రామాలలో ఇంటింటికి చేరుకుంది. ఈరోజు ప్రజలందరూ ఏమంటున్నారు మీటింగ్ పెడితే తెలుసా, అన్న హాస్టళ్ళు, స్కాలర్షిప్లు, ఉద్యోగాలు కాదు, రాజ్యాధికారం కావాలి. అప్పుడు సంతకాలు పెడితే మా అందరికీ ఇంటికి 20 లక్షల రూపాయలు రావాలి అని చెప్పి ఎక్కడ పోతుంది బడ్జెట్?